మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తెలంగాణలో group-1 ఎగ్జామ్ని ఎందుకు రద్దు చేశారు? ఆల్రెడీ 2 సార్లు రద్దు చేసిన ఎగ్జామ్ మూడోసారి కండక్ట్ చేసి మళ్ళీ రద్దు చేశారు. రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత హైకోర్టు నుంచి తీర్పు వచ్చింది. ఎందుకు రద్దు చేశారు? ఎగ్జామ్ నిర్వహణలో ప్రాబ్లమా, పేపర్ కరెక్షన్లో ప్రాబ్లమా? చాలామంది చాలా జీవితాల్ని పణంగా పెట్టి కష్టపడి చదివిన విద్యార్థులకి ఎగ్జామ్ క్యాన్సల్ అనే విషయం చాలా బాధ అవుతుంది. కొద్దిమంది విద్యార్థుల వాదన వచ్చేసి అందులో అవకతవకలు జరిగాయి, సో అది న్యాయంగా రిజల్ట్ రాలేదు, సో మళ్ళీ కండక్ట్ చేయాలి ఎగ్జామ్ అని అడిగారు. సో కేసు వేశారు హైకోర్టులో, సో తీర్పు వెలువడింది. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Welcome to HAREESH REDDY TALKS అండి. మనకు యూస్ఫుల్ అయ్యే టాపిక్స్ని సింపుల్గా ఒక 10-12 మినిట్స్ లోపల ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్, ఇక్కడ ఎగ్జామ్ గతంలో ఆల్రెడీ 2 టైమ్స్ రద్దు అయింది. ఇప్పుడు మరోసారి ఎన్ని పోస్టులకి ఎగ్జామ్ కండక్ట్ చేశారు అంటే 563 పోస్టులకి ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఎప్పుడు జరిగింది ఎగ్జామ్? 2024 అక్టోబర్ 21 to 27 మధ్యన మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది, ప్రధాన పరీక్షలు జరిగాయి. మార్చి 10 ఫలితాలు విడుదల చేసి మార్చి 30కి జనరల్ ర్యాంక్స్ విడుదల చేశారు. ఈ రిజల్ట్స్ చూసుకున్న తర్వాత చాలామందికి డౌట్ వచ్చింది. ఎక్కడ డౌట్ వచ్చింది అంటే వాళ్ళు చాలా బాగా రాశారు, కానీ మార్క్స్ ఏమో సింగిల్ డిజిట్ ఉంది. కొన్ని సెంటర్స్లోనేమో ఓన్లీ ఉమెన్స్ ఇచ్చారు. కొన్ని పాయింట్స్ని బేస్ చేసుకొని వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టులో కేసు వేశారు. ఏమని? ఎగ్జామ్ నిర్వహణ సరిగ్గా జరగలేదు, తర్వాత పరీక్ష కరెక్షన్ లోపల కూడా అవకతవకలు జరిగాయి, రద్దు చేయండి అని. కొద్దిమంది ఏమో రద్దు చేయొద్దు, వచ్చిన రిజల్ట్ని యాజ్ it ఈస్గా కంటిన్యూ చేసి రిక్రూట్మెంట్ని కంప్లీట్ చేయండి అని. సో అప్పుడు ఆ కోర్టు 12 పిటిషన్లు వేశారు. అప్పుడు ఏం చేశారు? ఎంక్వైరీ జరిగితే ఆ ఎంక్వైరీలో ఫుల్ డౌట్స్ వచ్చింది. ఆ డౌట్స్ విచారణ తర్వాత తీర్పు పారదర్శకత పాటించలేదని, పక్షపాతము, రూల్స్ బ్రేక్ చేశారు, ఓన్ రూల్స్, కమిషన్ యొక్క రూల్స్నే బ్రేక్ చేశారు అని చెప్పేసి తీర్పు వెలువడించింది అని చెప్పి కోర్టు group-1 ఫలితాలని రద్దు చేసింది. ఇక్కడ హైకోర్టు చెప్పిన విషయం ఏంటంటే రద్దు చేసిన తర్వాత 2 ఆప్షన్స్ ఇచ్చింది కమిషన్కి. ఏమని? ఒకటి, మీరు మళ్ళీ కరెక్షన్ చేయండి, పేపర్లన్నీ మళ్ళీ కరెక్షన్ చేయండి. ఓకే, కరెక్షన్ చేసి దాన్ని రిజల్ట్స్ మళ్ళీ విడుదల చేయండి, ఒక ఆప్షన్. లేదు మేము కరెక్షన్ చేయలేము అని అనుకుంటే మళ్ళీ మెయిన్స్ మొత్తం రద్దు చేసి మళ్ళీ కండక్ట్ చేయండి, 8 నెలల లోపలనే ఎగ్జామ్ని కండక్ట్ చేయండి అని చెప్పింది. ఓకే, ఈ రెండింటి మీద మనకు కమిషన్ ఏం నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. ఓకే, ఇక్కడ కొన్ని పాయింట్స్, విచారణలో దొరికిన కొన్ని ముఖ్యమైన అంశాలు, వీటిని బేస్ చేసుకొని హైకోర్టు తీర్పు వెలువడింది. అది ఏంటి అంటే కొందరికి సింగిల్ డిజిట్ మార్క్స్ వచ్చినాయి. ఓకే, సింగిల్ డిజిట్ మార్క్స్, కానీ నో ఎక్స్ప్లెనేషన్. వాళ్ళు రాయలేదని లేదా అసలు ఒక లైన్ రాశారని ఏ ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ లేదు కొద్ది మందికి. రెండో పాయింట్, ప్రిలిమ్స్ మెయిన్స్కి ఒకే హాల్ టికెట్ ఇచ్చారు. ఒకే హాల్ టికెట్ ఇవ్వాలి జనరల్గా, కానీ రెండు హాల్ టికెట్లు ఇచ్చారు, రెండు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? జనరల్గా అయితే ఒకే హాల్ టికెట్ ఇవ్వాలి కదా, ఎందుకు రెండు ఇచ్చారు అనే దాని మీద డౌట్. ఇంకొకటి, కోటి ఉమెన్స్లో యాక్చువల్గా ఉమెన్స్ పురుషులు మహిళలు ఇద్దరు రాయొచ్చు ఎనీ ఎంట్రన్స్ ఎగ్జామ్. కానీ ఈసారి ఏం చేశారు అంటే ఓన్లీ మహిళలకు మాత్రమే కేటాయించారు. రీజన్ ఏంటి అని అడిగితే అక్కడ యూనివర్సిటీ అధికారులు ఉమెన్స్కి మాత్రమే ఇవ్వండి ఇక్కడ అని చెప్పారు. పురుషులకు ఫెసిలిటీస్ లేవు, సో ఉమెన్స్కి మాత్రమే ఇవ్వండి అని అడిగారు అన్నాడు. అక్కడ రాతపూర్వకంగా ఏం లేదనమాట, జస్ట్ ఓరల్గా చెప్పినట్లు చెప్పేసరికి హైకోర్టు నమ్మలేదు. కోటి ఉమెన్స్లో పురుషులు మహిళలు ఇద్దరు రాయవచ్చు, బట్ మహిళలకు మాత్రమే ఇచ్చారు. ఓకే, ఇది ఒక పాయింట్. రెండో ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే దివ్యాంగులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. దివ్యాంగులకి సిటీ లోపల కన్వీనియంట్గా సెంటర్స్ ఇవ్వాలి దగ్గర దగ్గర, కానీ చాలా దూరంగా ఇచ్చారు, అది సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఇచ్చారు. ఓకే, ఇవి. నెక్స్ట్ అటెండెన్స్ విషయంలో ఎగ్జామ్ రాసినప్పుడు ఎంతమంది ఎగ్జామ్ రాశారు అనేది క్లియర్ పిక్చర్ ఉండాలి. సో 2024 అక్టోబర్ 27 21,093 రాశారని, 2025 మార్చి 30 21,110 రాశారని, మార్చి 30 మార్చి 10 ఇది. ఓకే, ఆ ప్రెస్ నోట్లో 2,161 అని, మళ్ళీ ఆఫ్టర్ 5 మంత్ సారీ 20,161 అని, ఇది 21,093, 21,110, ఆఫ్టర్ 5 మంత్స్ 21,085, 21,085 అని చెప్పారనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క నెంబర్ చెప్పేసరికి కూడా ఇది హైకోర్టు అనేది సస్పెక్ట్ చేసింది. ఇంకొకటి, ఇంగ్లీష్లో కనీస అర్హత మార్కులు రావాలి. ఓకే, బీసీకి ఓసీకి 40%, బీసీకి 35%, ఎస్సీ ఎస్టీకి పీడబ్ల్యూడికి 30% మినిమం రావాలి. ఈ మార్క్స్ని ర్యాంక్ కోసం కన్సిడర్ చేయరు యాక్చువల్గా. ఓకే, కానీ ఇంతకన్నా తక్కువ వస్తే వీళ్ళ పేపర్లే కరెక్షన్ చేయొద్దు అనమాట. ఇది మినిమం ఎలిజిబిలిటీ, జస్ట్ క్వాలిఫైయింగ్ కోసమే ఈ పర్సంటేజ్. అయితే కొద్దిమందికి ఇలా క్వాలిఫై కాలేదు, బట్ వాళ్ళ మార్క్స్ వచ్చాయి, వాళ్ళ పేపర్స్ కరెక్షన్ చేసి మార్క్స్ వచ్చాయి. ఓకే, యాక్చువల్గా కరెక్షన్ చేయొద్దు, వాళ్ళు క్వాలిఫై కాలేదు ఇంగ్లీష్లో, సో మిగిలిన పేపర్ కరెక్షన్ చేయొద్దు, బట్ చేశారు. ఇది ఒకటి డౌట్. నెక్స్ట్ తెలుగులో రాసిన వారికి అన్యాయం జరిగింది అనేది ఒక అనుమానం. అది ఎలా అంటే 12,381 ఇంగ్లీష్లో రాస్తే అటెండ్ ఎగ్జామ్ ఇంగ్లీష్లో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు కదా. అందులో 506 సెలెక్టెడ్ అయినరు. తెలుగులో 8,694 తెలుగులో రాస్తే 56 సెలెక్ట్ అయినారు అనమాట. ఒక కొంత అనుమానం ఇది. నెక్స్ట్ మహిళా అభ్యర్థులు 28 సెంటర్లలో రాసినారు. మొత్తం టోటల్గా ఎన్ని సెంటర్స్ అంటే 28 సెంటర్స్. అందులో 2 సెంటర్స్ ఏమో కోటి ఉమెన్స్, మిగిలిన 26 సెంటర్స్ వేరేవి. ఓకే, అయితే ఈ కోటి ఉమెన్స్ 2 సెంటర్స్లోనే 71 మంది ఎంపిక అయ్యారు, 71 మెంబర్స్, ఓన్లీ 2 సెంటర్స్. అదే మిగిలిన 26 సెంటర్లలో 139 ఎంపిక అయ్యారు. సో ఇది కూడా కొంత అనుమానాలకు దారితీసింది. రెండోది, కొన్ని సెంటర్స్లో ఒక్కరు కూడా సెలెక్ట్ కాలేదు కొన్ని సెంటర్స్లల్లో. సరే, ఎవరు రాయలేదేమో ఎగ్జామ్ బాగా రాయలేదేమో అనుకుందాం, అంటే ఇవి యాడ్ ఆన్ అయినాయి అనమాట ఈ పాయింట్స్ అన్నీ. ఓకే, రెండోది, 719 మందికి ఒకే మార్కు రావడం ఇది అబ్నార్మల్. ఎందుకంటే పేపర్లు కరెక్షన్ చేసిన తర్వాత 719 మందికి ఒకే మార్కు, ఇది అబ్నార్మల్. అయితే కమిషన్ వాళ్ళు ఏం చెప్పారు అంటే మ్యాక్సిమం 440 వరకు రావచ్చు, ఒకే మార్కు రావచ్చు 440 వరకు అని చెప్పారనమాట. దీన్ని యాక్సెప్ట్ చేయలేరు. ఓకే, అలా ఎలా వస్తుంది, ఎంతో కొంత డిఫరెన్స్ ఉంటుంది కదా అనేది ఒక వాదన. రెండు, కరెక్షన్ చేయడానికి సపరేట్గా తాజా సబ్జెక్టుపై అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఒక కరెక్ట్ ప్యానల్ లేదు. మామూలుగా డిగ్రీ లెక్చరర్స్ అందరికీ నాలెడ్జ్ ఉంటుంది నో డౌట్, బట్ ఒక సపరేట్ ప్యానల్ ఈ పేపర్స్ మీద సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ వీళ్ళు కరెక్షన్ చేయడంలో చాలా నిపుణులు అనే రకంగా ప్యానల్ లేదు అనేది ఒక సందేహం. రెండోది, తెలంగాణ ఉద్యమం గురించి ఇంకొక పాయింట్, 12th point, తెలంగాణ ఉద్యమం గురించి కోర్టు అడిగినది ఏంటంటే ఒక పేజీ రాశారు ఒకరు, ఇంకొకరేమో 10 పేజీలు రాశారు. వీళ్ళకి ఎలా మార్క్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు అంటే ఇప్పుడు మనకు సివిల్స్లో ఎలా ఉంటుంది అంటే ఒక సైడ్ ఇన్ని ఇన్ని పదాలు యూజ్ చేసి ఈ టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి, కొన్ని క్లియర్ పిక్చర్ ఉంటుంది అనమాట. ఓకే, ఇన్ని ఇన్ని వర్డ్స్ ఇలానే ఒక ప్లాన్ ఉంటుంది కదా. అలా ఇక్కడ ఒక పేజీ రాశారు ఒకరు, ఒక 10 పేజీలు రాశారు, ఎలా మార్క్స్ ఇస్తారు మీరు? ఓకే, సో దానికి కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ లేదు. కీవర్డ్స్ చూస్తారా లేకుంటే ఎలా అనేది చెప్పలేదన్నమాట క్లియర్గా. ఎందుకంటే కొద్దిమందికి మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు ఎక్స్ప్లెనేషన్, మాకు మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చినాయి మాకు తెలియట్లేదు దానికి అని. ఓకే, సో ఇది ఒక అనుమానం. నెక్స్ట్, చాలా కష్టపడి రాశారు, చాలా సంవత్సరాలు కష్టపడి రాసిన అభ్యర్థులకి మార్కులు సింగిల్ డిజిట్ మార్కులు వచ్చాయి. ఇలా రావడం వల్ల వాళ్ళకు ఎందుకంటే కొన్ని పాయింట్స్ రాసిన minimum marks single digit, minimum double digit అన్న రావాలి కదా, సింగిల్ డిజిట్ ఎలా వస్తుంది, మేము చాలా కష్టపడి రాసాము అని చెప్పేసి వీరికి అనుమానాలు వచ్చి వీళ్ళందరూ కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో కోర్టు విచారణ ఇవన్నీ ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేసి ఇదంతా కొంచెం డౌట్ఫుల్గా ఉంది, సో మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయండి లేదా మళ్ళీ పేపర్ కరెక్షన్ చేయండి అని చెప్పేసి ఆర్డర్స్ ఇవ్వడం, తీర్పు ఇవ్వడం జరిగింది. దీని వలన చాలా చాలా కష్టపడి చదివిన group-1 aspirants, exam బాగా రాసిన వాళ్ళు, జెన్యూన్గా బాగా కష్టపడ్డ వాళ్ళకి మాత్రం చాలా పెద్ద దెబ్బ అనే చెప్పొచ్చు. ఇప్పుడు వాళ్ళు రిజల్ట్ ఇప్పుడు రద్దు చేశారు, మళ్ళీ కండక్ట్ చేస్తే మళ్ళీ ప్రిపేర్ కావాలి అని అంటే చాలా చాలా కష్టం అవుతుంది. బట్ ఒకటి ఇక్కడ 4 సబ్జెక్టులకు సింగిల్ డిజిట్ మార్క్స్ వచ్చాయి. ఒక సబ్జెక్ట్లో సింగిల్ డిజిట్ వస్తే సరే నేను రాసిన పాయింట్స్ అన్నీ తప్పు అనుకోవచ్చు. బట్ ఇక్కడ 4 సబ్జెక్ట్స్కి సింగిల్ డిజిట్ మార్క్స్ వచ్చాయి. ఇది అనుమానానికి దారితీసింది. నెక్స్ట్ సొల్యూషన్, దీనికి హైకోర్టు నుండి తీర్పు కాపీ అందిన తర్వాతనే కమిషన్ తదుపరి కార్యాచరణ చేపట్టాలి అని ఈ తీర్పుపై అప్పీల్కు వెళ్ళే అవకాశం ఉంది, అని సమాచారం. రెండోది, ఫైనల్లీ బాగా కష్టపడి చదివిన group-1 ఆఫీసర్స్కి, కాబోయే ఆఫీసర్స్కి న్యాయం జరగాలి అని కోరుకుందాం మనమందరం. దీనికి సొల్యూషన్ త్వరలోనే వస్తుందని ఆశిద్దాం. నా దృష్టిలో మన వైపు నుండి బాగా కష్టపడి చదివిన group-1 ఆస్పిరెంట్స్కి అన్యాయం జరిగితే మాత్రం ఎవ్వరూ ఊరుకోరు, న్యాయం జరగాలని మనం ఆశిద్దాం. ఇది మనందరికీ యూజ్ అయ్యే టాపిక్స్ని ఈ ఛానల్ లోపల అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ ఓకే యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ తక్కువ 10 to 12 minutes or 15 minutes లోపల ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. India is great, Indians are very strong. Group 1 officers, కాబోయే ఆఫీసర్స్ స్ట్రాంగ్గా ఉండండి, ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ.